హైదరాబాద్ నగరం విశ్వనగరంగా అభివృద్ధి చెందుతోంది. అనేక జాతీయ, అంతర్జాతీయ సంస్థలు నగరంలో పెట్టుబడులు పెడుతున్నాయి. దీంతో వివిధ ప్రాంతాలకు చెందిన ప్రజలు హైదరాబాద్లో సెటిల్ అవుతున్నారు. గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలు కూడా నగరబాట పడుతున్నారు. నగరంలో మెరుగైన ఉపాధి అవకాశాలు ఉండటంతో సిటీలో సెటిల్ అయ్యే వారి సంఖ్య నానాటికి పెరుగుతుంది. దీంతో హైదరాబాద్ నగర జ‌న‌సాంద్ర‌త పెరుగుతుంది. జ‌న‌సాంద్ర‌త విషయంలో తాజాగా దేశ రాజధాని ఢిల్లీని హైదరాబాద్ వెనక్కి నెట్టింది. తెలంగాణ స్టాటిస్టికల్ అబ్స్ట్రాక్ట్ 2024 నివేదిక గణాంకాలు వెల్లడించింది. నగరంలో చదరపు కిలోమీటర్కు 18,161 మంది జనాభా సాంద్రత ఉన్నట్లు వెల్లడించింది. ఈ సంఖ్య రాజధాని ఢిల్లీలో చదరపు కిలోమీటర్కు 13,313 మాత్రమే ఉన్నట్లు పేర్కొంది. జ‌న‌సాంద్ర‌త విషయంలో ఇండియాలో ముంబై తొలి స్థానంలో ఉంది. అక్కడ చదరపు కిలోమీటర్కు 28,508 ఉన్నట్లు గణాంకాల ద్వారా వెల్లడయ్యింది. ప్రపంచంలో అత్యంత జనసాంద్రత కలిగిన నగరంగా ఫిలిప్పీన్స్లోని మనీలా నిలిచింది. అక్కడ ఒక చదరపు కిలోమీటర్లో 43,079 మంది నివసిస్తున్నారు. అయితే వేగవంతమైన పట్టణీకరణ ఓ సవాల్ లాంటిదేనని నిపుణులు అంటున్నారు. అది రెండు వైపులా పదును ఉన్న కత్తి లాంటిదని చెబుతున్నారు. జనాభా పెరుగుదలతో ఓవైపు హైదరాబాద్ నగరం వృద్ధి పథంలోకి వెళ్తున్న అదే సమయంలో అందుకు అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించడం ప్రభుత్వానికి శక్తికి మించిన పని అంటున్నారు. పెరుగుతున్న జనాభా, మౌలిక సదుపాయాలు, ప్రజాసేవలు, ఇళ్ల నిర్మాణంపై ఒత్తిడిని పెంచుతాయని చెబుతున్నారు. ఇదిలా ఉండగా ఓవైపు హైదరాబాద్ నగరంలో జ‌న‌సాంద్ర‌త పెరుగుతుండగా తెలంగాణలో మాత్రం పరిస్థితి వేరుగా ఉంది. తెలంగాణలో 2031 నాటికి 39 ఏళ్ల వయసులోపు ఉన్న వారి జనాభా 0.23% తగ్గే ఛాన్స్ ఉందని అంటున్నారు. అదే సమయంలో 40 ఏళ్లు పైబడిన వారి సంఖ్య పెరుగుతుందని, దీని కారణంగా రాష్ట్రంలో వృద్ధ జనాభా పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఈ అంశం ఇప్పుడు ఆందోళన కలిగిస్తుంది.